hair మాకు కావాలి అనుకున్న వాళ్ళు తప్పకుండా ఈ వీడియో అయితే చూడండి. ఈరోజు వీడియోలో ఓన్లీ 2 ఇంగ్రీడియంట్స్ యూజ్ చేసి మనం hairgrowth అయితే చేసుకోబోతున్నాము. చాలా ఉపయోగపడుతుంది, ఎవరు కూడా మిస్ కావద్దు.
హే గాయ్స్, hair కావాలి అని చాలా మందికి అనిపిస్తూ ఉంటుంది కదా, కానీ hair పెరగాలి అంటే ఎంత కష్టం అసలు. hair ఊడిపోవటానికి సెకండ్స్ చాలు, hair అనేది ఊడిపోతుంది. అంటే ఇప్పుడు మీరు ఏదైనా ప్రోడక్ట్ యూస్ చేసినా, లేదు అంటే డస్ట్లోకి వెళ్ళినా, లేదంటే hair స్కాల్ప్ అనేది స్వెట్ పట్టినా, వింటర్ సీజన్లో కానీ రైనింగ్ సీజన్లో కానీ ఇంకొక రీజన్ అంటూ ఉండదు hair ఫాల్ అవ్వటానికి. బట్ hair పెరగాలి, ఆ పెరిగిన hair స్ట్రాంగ్గా ఉండాలి అంటే మాత్రం మనం చాలా కష్టపడాల్సిందే. అంత ఈజీగా అయితే మాత్రం hair పెరిగిపోదు. కొందరికి ఏంటి అంటే వాళ్ళ అమ్మకి, వాళ్ళ అమ్మమ్మలకి, నాయనమ్మలకి hair బాగా ఉండటం వల్ల సో మనకి hair వచ్చే ఛాన్స్ అనేది ఉంటుంది. అది కొంతవరకు. కొంతమంది ఏంటి వాళ్ళు మెయింటైన్ చేసేటువంటి ఫుడ్ డైట్ వల్ల వాళ్ళ hair అనేది హెల్దీగా ఉంటుంది, స్ట్రాంగ్గా ఉంటుంది కొంతమంది వరకు. సో ఇంకొంతమందికి చిన్న చిన్న రెసిపీస్ ట్రై చేయటం వల్ల, చిన్న చిన్న hair ప్యాక్స్ కానీ హెయిర్ ఆయిల్స్ కానీ ట్రై చేయటం వల్ల hairgrowth అనేది ఉంటుంది. కాకపోతే వీళ్ళు ఏం చేయాలి అంటే hair ప్యాక్స్, హెయిర్ ఆయిల్సే కాదు, దీంతో పాటు ఫుడ్ డైట్ అనేది మంచిగా మెయింటైన్ చేయాలి. బాదం పప్పులు, గుడ్లు, ఇంకా పాలు తాగటం కానీ, క్యారెట్స్ తినటం కానీ, కీరా దోసకాయ తినటం కానీ, ఇట్లా కొన్ని అనమాట మంచి హ్యాబిట్స్ అన్ని అలవాటు చేసుకోవాలి. లైక్ ఫ్రూట్స్ తినటం, ఇలాంటివి అలవాటు చేసుకొని జంక్ ఫుడ్ లాంటిది తగ్గించాలి. సో అప్పుడు మనకి హెల్త్ ఇష్యూస్ కూడా రావు కదా. జంక్ ఫుడ్ ఎక్కువ తిన్నాము అంటే హార్మోనల్ ఇంబ్యాలెన్స్ అనేది అవుతుంది. సో దానివల్ల కూడా hair ఫాల్ అయ్యే ఛాన్స్ అనేది ఉంటుంది. కాబట్టి మనం అన్ని మంచిగా మెయింటైన్ చేయాలి. సో ఇవన్నీ మెయింటైన్ చేయాలి అంటే అది చాలా కష్టం, మెయింటైన్ చేయలేము, కానీ ఇంకా తప్పదు. hair కావాలి అనుకున్న వాళ్ళు మాత్రం డెఫినెట్లీ మెయింటైన్ చేయాల్సిందే. సో ఈరోజు వీడియో వచ్చేసరికి hair growth recipe, మంచి hair growth recipe అనమాట. చాలా సింపుల్గా ఉంటుంది, చిటికలో తయారు చేసుకోవచ్చు మనం ఈరోజు hair growth recipe అనేది. సో ఇంకా లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాము. So welcome back to our channel Vani Vasu hair and beauty care. నేను మీ వాణి. సో ఈరోజు వీడియో వచ్చేసరికి hair growth recipe అని చెప్పాను కదా. సో ఇందులో మనం 2 ఇంగ్రీడియంట్స్ అయితే యూజ్ చేయబోతున్నాము, గ్రీన్ టీ ఇంకా rosemary leaves. So rosemary leaves గురించి మనందరికీ తెలిసే ఉంటుంది, చాలా మందికి తెలీదు రోజ్మెరీ లీవ్స్ అనేసరికి. గడ్డి గులాబీ అని విన్నారా మీరు ఇంతకు ముందు ఎప్పుడన్నా? చాలా అందంగా ఉంటాయి ఆ ఫ్లవర్స్ అయితే, లైక్ గులాబీ పువ్వుల్లా ఉంటాయి గడ్డి గులాబీ పువ్వులు. రియల్గా గులాబీ పువ్వు ఎలా ఉంటుందో అలానే ఉంటుంది గడ్డి గులాబీ అనేది.
వాటికి ఏంటంటే లీవ్స్ వచ్చేసరికి సన్నగా పొడుగ్గా ఉంటాయి, చిన్న చిన్నవి ఉంటాయి అన్నమాట, చీపురు పుల్లల్లా ఉంటాయి సన్నగా పొడుగ్గా. సేమ్ ఈ రోజ్మెరీ లీవ్స్ కూడా అదే విధంగా ఉంటాయి. నేను పిక్ అయితే యాడ్ చేస్తాను రోజ్మెరీ లీవ్స్ ఎలా ఉంటాయి అనేది. చాలా మంది ఇంట్లో పెంచుకుంటూ ఉంటారు ఈ మొక్కని. పచ్చిగా ఉన్నటువంటి మొక్క అంటే అది మొక్క నుంచి డైరెక్ట్గా మనం కట్ చేసినటువంటి లీవ్స్ కూడా మన hair యూజ్ చేయొచ్చు. ఇన్ కేస్ మన దగ్గర రోజ్మెరీ లీవ్స్ లేవు అంటే కనుక ఆన్లైన్లో ఆర్డర్ చేసుకోవచ్చు. డ్రై లీవ్స్ అయితే దొరుకుతాయి. ఇవి మనకి స్టోర్ ఉంటాయి, ఒక 2 years 1 year అలా ఎక్స్పైరీ డేట్ అనేది ఉంటుంది. సో ఆన్లైన్లో ఆర్డర్ చేసుకోవచ్చు ఈ రోజ్మెరీ లీవ్స్ అనేవి. దీంతో వాటర్ అంటే ఇది వాటర్లో యాడ్ చేసి లీవ్స్ అనేవి వాటర్లో యాడ్ చేసి బాయిల్ చేసుకోవాలి. వచ్చినటువంటి వాటర్ని స్ట్రెయిన్ చేసి మీరు hair యూజ్ చేయొచ్చు. చాలా మంది తాగుతారు గ్రీన్ టీ, ఇప్పుడు ఎలా తాగుతారు అట్లనే ఈ రోజ్మెరీ లీవ్స్ టీ కూడా తాగుతూ ఉంటారు చాలా మంది. మనమైతే ఎప్పుడూ ట్రై చేయలేదు, బట్ తాగుతారు చాలా మంది. సో ఈరోజు మనం రోజ్మెరీ లీవ్స్ మరిగించినటువంటి వాటర్ ఇంకా గ్రీన్ టీ వాటర్ ఈ రెండు కూడా hair యూజ్ చేయబోతున్నాము. సో దీనికి సంబంధించినటువంటి ఒక చిన్న వీడియో అయితే యాడ్ చేస్తాను, చూసేయండి.
ఓకే, ఇప్పుడైతే ప్రాసెస్ చూద్దాము. సో ఈరోజు మన వీడియోలో మనం యూస్ చేసేటువంటి ఇంగ్రీడియంట్స్లో ఫస్ట్ వన్ వచ్చేసరికి గ్రీన్ టీ. ఇది మీరు ఏ గ్రీన్ టీ అన్నా తీసుకోవచ్చు, అంటే మార్కెట్లో చాలా బ్రాండ్స్ అవైలబుల్గా ఉంటాయి కదా, సో ఏదన్నా కానీ తీసుకోవచ్చు. నెక్స్ట్ సెకండ్ ఇంగ్రీడియంట్ వచ్చేసరికి రోజ్మెరీ లీవ్స్. ఇవైతే డ్రై లీవ్స్. ఇప్పుడు నేను మీకు చూపిస్తున్నటువంటివి డ్రై లీవ్స్. ఇది నేను ఆన్లైన్లో పర్చేస్ చేశాను, లింక్ అయితే డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఆల్రెడీ మీకు పిక్ అయితే నేను యాడ్ చేశాను కదా, స్క్రీన్ షాట్. అంటే రోజ్మెరీ లీవ్స్ మనకి ఆ మొక్క డైరెక్ట్గా మొక్క ఉంటే ఎట్లా ఉంటుంది అన్నది నేను పిక్ అయితే యాడ్ చేశాను కదా. ఇవి డ్రై లీవ్స్ అనమాట. సో ఇప్పుడు ఈ లీవ్స్ అనేవి మనం బాయిల్ చేసుకోవాలి. ఒకసారి నేను ఈ డ్రై లీవ్స్ ఎలా ఉంటాయి అన్నది దగ్గరగా చూపిస్తాను చూడండి. చూసారు కదా, సన్నగా పొడుగ్గా ఉన్నాయి కదా ఈ డ్రై లీవ్స్ అనేవి. వీటి ఫ్రేగ్రెన్స్ కూడా కొంచెం డిఫరెంట్గా అయితే ఉంటుంది, మీకు వెంటనే తెలుస్తుంది ఫ్రేగ్రెన్స్ అనేది. అంటే ఆ లీవ్స్ మీరు కవర్లో నుంచి బయటికి తీసిన వెంటనే మీకు ఫ్రేగ్రెన్స్ అనేది తెలుస్తుంది. ఈ లీవ్స్ కొన్ని ఒక టేబుల్ స్పూన్ ఒక బౌల్లోకి అయితే తీసుకోండి. తీసుకొని హాఫ్ గ్లాస్ వరకు కూడా వాటర్ అయితే యాడ్ చేసుకోండి. ఇప్పుడు 5 to 10 minutes వరకు కూడా మీడియం ఫ్లేమ్లో పెట్టి బాయిల్ చేసుకోవాలి. Rosemary leaves only rosemary లీవ్సే boil చేయాలి. గ్రీన్ టీ బాయిల్ చేయకూడదు. గ్రీన్ టీ ఎప్పుడన్నా కానీ మనం బాయిల్ చేసుకోకూడదు. ఓన్లీ హాట్ వాటర్లో ఆ గ్రీన్ టీ బ్యాగ్ కానీ లేదు అంటే గ్రీన్ టీ లీవ్స్ కానీ హాట్ వాటర్లో వేసి మూత పెట్టేసి అలా కాసేపు వదిలేయాలి. అంతేకాని గ్రీన్ టీ లీవ్స్ ఎప్పుడు కూడా బాయిల్ చేయకూడదు. ఓకే, ఇప్పుడు 5 to 10 minutes అయిపోయింది కదా. సో వాటర్ కలర్ కూడా చూడండి చేంజ్ అయింది కదా, లైట్ ఎల్లో కలర్లోకి అయితే వాటర్ మారిపోయింది. సో ఇప్పుడు ఇది మనం స్ట్రెయిన్ చేసుకోవాలి వేడిగా ఉండేటప్పుడే.
చల్లారనివ్వకూడదు. సో వేడిగా ఉండేటప్పుడే ఒక గ్లాస్లోకి అయితే మొత్తం వాటర్ అంతా కూడా సపరేట్ చేసుకోండి. రోజ్మెరీ లీవ్స్ వేరేగా తీసేసేయండి. ఇప్పుడు ఈ వేడిగా ఉండేటువంటి వాటర్లోకి మనం ఒక గ్రీన్ టీ బ్యాగ్ అయితే యాడ్ చేసుకుందాము. నార్మల్గా మనం గ్రీన్ టీ తాగాలి అనేటప్పుడు ఒక బ్యాగ్ని హాట్ వాటర్లో డిప్ చేసి కాసేపు వదిలేస్తాం కదా, సేమ్ అలానే ఇప్పుడు ఈ రోజ్మెరీ లీవ్స్ వాటర్ ఏదైతే ఉందో ఆ వాటర్లోకి గ్రీన్ టీ బ్యాగ్ అనేది డిప్ చేసి కాసేపు వదిలేసేయాలి. అంటే రూమ్ టెంపరేచర్కి రావాలి, మన హెయిర్కి అప్లై చేసుకోవాలి కదా. సో రూమ్ టెంపరేచర్కి వచ్చేంత వరకు కూడా వదిలేద్దాం. నెక్స్ట్ మీకు కావాల్సినటువంటి hair growth recipe అయితే రెడీ అయిపోయినట్లే. ఇది మీరు హెయిర్కి పెట్టుకున్న తర్వాత ఒక 30 to 45 minutes వరకు కూడా హెయిర్లో ఉంచి తర్వాత మైల్డ్ షాంపూతో హెయిర్ వాష్ చేస్తే సరిపోతుంది. ఈ వచ్చినటువంటి వాటరు ఒక స్ప్రే బాటిల్లోకి అయినా కానీ తీసుకోవచ్చు, మీ దగ్గర స్ప్రే బాటిల్ ఉంది అంటే. లేదు అంటే డైరెక్ట్గా కూడా నార్మల్గా హ్యాండ్స్తో అప్లై చేసేసుకోవచ్చు. స్ప్రే బాటిల్తో అయితే ఈజీగా స్కాల్ప్ అంతా కూడా స్ప్రే అవుతుంది, స్ప్రెడ్ అవుతుంది. ఈ వాటర్ మీరు హెయిర్కి అప్లై చేసుకున్న తర్వాత మసాజ్ లాంటిది చేయకపోయినా కానీ ఎటువంటి ప్రాబ్లం ఉండదు. హెయిర్ని పైకి ముడిపెట్టేసుకోండి, సరిపోతుంది. 30 మినిట్స్ తర్వాత హెయిర్ వాష్ చేసుకోండి. మొత్తం స్కాల్ప్ అంతా కూడా ఈ వాటర్ అనేది మంచిగా అప్లై అయ్యేలాగా చూసుకోండి, సరిపోతుంది.
సో చూసారు కదా ప్రాసెస్ ఏంటి, ఎలా తయారు చేసుకున్నాము అనేది. ఒకసారి అయితే ట్రై చేయండి. ఈ రెసిపీ అనేది ట్రై చేస్తే మీకు బాగుంది అనిపిస్తే కనుక కంటిన్యూ చేయొచ్చు. చాలా రెసిపీసే ఉంటాయి మన ఛానల్లో. ఇన్ని రెసిపీస్ ఏంటి, చాలా ఎక్కువ చెప్తున్నారు కదా, అసలు హెయిర్ గ్రోత్కి ఇన్ని యూజ్ చేయడం ఏంటి అని మాత్రం అనుకోవద్దు. మేము చెప్పేటువంటి ప్రతి ఒక్క ఇంగ్రీడియంట్ కూడా hair growth కోసం చాలా బాగా వర్క్ అవుతాయి. హెయిర్ని స్ట్రాంగ్గా చేయడం కోసం కూడా బాగుంటాయి. కాకపోతే కొంతమంది అప్లికేషన్ అప్పుడు, అంటే హెయిర్ ప్యాక్ అప్లికేషన్ అప్పుడు అప్లై చేసుకునేటప్పుడు హెయిర్కి మిస్టేక్స్ చేస్తూ ఉంటారు. సో అటువంటి దానివల్ల హెవీ హెయిర్ ఫాల్ అనేది ఉంటుంది. ఈవెన్ మనం హెయిర్కి ఆయిల్ పెట్టుకునేటప్పుడు కూడా మనం చేసేటువంటి చిన్న చిన్న మిస్టేక్స్ వల్ల హెయిర్ ఫాల్ అనేది ఉంటుంది. దానివల్ల హెయిర్ సన్నగా కనిపించడం అలా జరుగుతూ ఉంటుంది. బట్ ఈ ఇంగ్రీడియంట్స్ వల్ల మీకు హెయిర్ ఊడిపోయింది అని కానీ అట్లాంటి ప్రాబ్లం ఏం ఉండదు. ఎందుకంటే ఇవన్నీ న్యాచురల్ ఇంగ్రీడియంట్స్ కదా. సో న్యాచురల్ ఇంగ్రీడియంట్స్ వల్ల మనకి పెద్ద హార్మ్ఫుల్ ఏమీ ఉండదు అనమాట. అంటే పెద్ద హానికరం కాదు న్యాచురల్ ఇంగ్రీడియంట్స్ అనేవి. ఎవరికన్నా ఇన్ కేస్ అలర్జీ ఉంటుంది కదా, ఈ వంటకం తింటే తనకి పడదు, ర్యాషెస్ వస్తాయి బాడీ అంతా, అట్లా కొన్ని ఉంటాయి కదా. సో అటువంటి వాళ్ళకి మేబీ ఛాన్సెస్ ఉండొచ్చు హెయిర్ ఫాల్స్ ఇలాంటివి. కానీ నార్మల్గా మనకి ఎటువంటి ఎలర్జీ లేదు, వంటగదిలో యూజ్ చేసే ఐటమ్స్ వల్ల మనకి ఎటువంటి ఎలర్జీ లేదు అనుకునేటప్పుడు మీరు నేచురల్ ఇంగ్రీడియంట్స్ అనేవి డౌట్ లేకుండా యూజ్ చేయొచ్చు. కానీ ఇవి యూజ్ చేసేటప్పుడు మిస్టేక్స్ అనేవి జరగకూడదు. ఇన్ కేస్ మిస్టేక్స్ జరిగాయి అంటే హెవీగా మసాజ్ చేయటం కానీ, హెయిర్ ప్యాక్ థిక్గా ఉండేటప్పుడు అది అప్లై చేసుకునేటప్పుడు వీక్గా ఉన్నటువంటి హెయిర్ అంతా కూడా ఊడిపోతుంది. సో చాలా మిస్టేక్స్ మీరే కాదు నేను కూడా చేస్తూ ఉంటాను మిస్టేక్స్ అనేవి. మీకైతే చెప్తున్నాను, బట్ నేను కూడా చేస్తూ ఉంటాను మిస్టేక్స్ అయ్యి.
చిన్న చిన్న ఈ మిస్టేక్స్ జరుగుతూనే ఉంటాయి కదా. సో ఇలా మిస్టేక్స్ లేకుండా మీరు మంచిగా hair అప్లై చేసుకోవటం అనేది నేర్చుకోండి. అప్పుడు మీకు హెయిర్ ఫాల్ అనేది కంట్రోల్ అవుతుంది. ఈ ఇంగ్రీడియంట్స్ యూజ్ చేయడం వల్ల ఉన్నటువంటి hair స్ట్రాంగ్గా ఉంటుంది, మనకి వచ్చే hair కూడా స్ట్రాంగ్గా ఉంటుంది. సో ఇది ఇవాళ వీడియో. ఈ వీడియో నచ్చింది అంటే కనుక ఒక లైక్ అయితే చేసేయండి. ఎవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో డెఫినెట్లీ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సో ఇది ఇవాళ వీడియో. మళ్ళీ మరొక మంచి వీడియోతో మీ ముందుకి వచ్చేస్తా. అంతవరకు బాయ్, టేక్ కేర్.